Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా పోలీసులు సీత దగ్గరికి వస్తారు. మీరేనా సీత అంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని అంటారు. ఇంకా రాముని ఎందుకు ఆవిడ దగ్గరికి వచ్చి వెళ్తున్నారు, ఆవిడ మీకు ఏమవుతుంది అని చెప్పి పోలీసు వాళ్ళు అడిగితే ఇంకా రామ్ మాట్లాడకుండా అది అది అని అంటూ ఉంటే ఇతను చెప్పేలాగా లేడు, ఇద్దరిని అరెస్ట్ చేయండి అని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు అంటారు. ఇంకా అప్పుడు రామ్ సీత నా భార్య అని అంటాడు. ఇంకా ఆ మాట విని మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈవిడే మీ భార్య అని చెప్పడానికి మీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉందా అని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు అంటే ఇంకా పక్కనే ఉన్న సీత మీ పిన్ని కన్నా స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఏముంటుంది, మీ పిన్నిని చెప్పమనండి అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా రామ్ పిన్ని అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి అవును సీత నా కోడలు అని చెప్పి అంటుంది. ఇంకా ఆ మాట విని ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా సీత మాత్రం మహాలక్ష్మి చేత కోడలు అనిపించుకున్నందుకు సంతోషపడుతూ ఉంటుంది. Thank you for watching.